Friends, welcome back to Sri kala YouTube channel. ఈరోజు అయితే మేము ఏం చేస్తున్నామంటే మా కోళ్ళు పెట్టిన గుడ్లు అనమాట. ఇవి నెల రోజుల నుంచి పెట్టిన గుడ్లు మొత్తం. ఇవి ఇంక్యుబేటర్లో పెట్టి పొదిగిద్దామని చెప్పి తీసుకెళ్తున్నాము. అంటే మామూలుగా అయితే ఇంటి దగ్గర కోడితో పొదిగిస్తారు. అది ఏమవుతుందంటే 3 మంత్స్ దాకా మళ్ళీ గుడ్లు పెట్టదు అది. అదే మనం ఇంక్యుబేటర్లో పొదిగిస్తే అది మామూలుగా డైలీ పెట్టినట్టు గుడ్లు పెడితే మనకి పిల్లలు కూడా తయారవుతాయి అన్నమాట. ఇది ఇక్కడ మాకు దగ్గరలో ఒక ఏరియాలో ఉందని మాకు నిన్నే తెలిసింది, అక్కడ తీసుకెళ్తున్నాం. మిగతా వీడియో అంతా అక్కడ రికార్డ్ చేసి మీకు పెడతాను. గుడ్లు పగలకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళాలంటే అడుగున ఇలా ఒక క్లాత్ వేసుకొని ఇందులో సర్దుకోవాలన్నమాట. ఎందుకంటే తీసుకెళ్ళేటప్పుడు ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి గుడ్లు కూడా. మిగతా వీడియో అంతా అక్కడికి వెళ్ళాక అడ్రస్ అవన్నీ కూడా మీకు పెడతాను.
నేను ఇంటి దగ్గర చెప్పాను కదండి గుడ్లు పొదిగించడానికి వెళ్తున్నామని చెప్పేసి. ఆ అడ్రస్ ఇప్పుడు చూడండి. మనం జొన్నాడ సెంటర్కి వచ్చాక మనకి ఇక్కడ ఆర్చ్ కనపడుద్ది అనమాట. అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి మనం. అదిగో కనిపిస్తుంది చూసారా, అదే ఆర్చ్ అనమాట. దాని నుంచి మనం స్ట్రైట్గా లోపలికి వెళ్ళాక అక్కడ మనం ఎవరిని అడిగినా సరే చెప్తారు పంచాయతీ ఆఫీస్ ఎక్కడని చెప్పేసి. అక్కడ వెళ్ళే దగ్గరే మనకి పంచాయతీ ఆఫీస్లో మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది అనమాట, గుడ్లు పొదిగిస్తామని చెప్పేసి. అక్కడ బోర్డులు అవి కూడా ఉంటాయి. అది శ్రీనివాస హ్యాచరీ అని చెప్పేసి ఉంటుంది అక్కడ. అక్కడికి వెళ్ళి మనం అడిగితే వాళ్ళు చెప్తారనమాట. ఎవరిని అడిగినా చెప్తారు అక్కడ అడ్రస్. అక్కడ బాగా ఫేమస్. చూసారు కదా, మేము వచ్చేసాం. ఇదే ఆ షాప్ అనమాట. ఇక్కడే గుడ్లు మనం ఎన్ని తీసుకొచ్చినా 10 గుడ్ల నుంచి మనం ఎన్ని గుడ్లు తీసుకొచ్చినా సరే వాళ్ళు పొదిగిస్తారనమాట. మనకి ఫస్ట్ వచ్చేసి తీసుకొచ్చేటప్పుడు మనం జాగ్రత్తగా తెచ్చుకోవాలి. తీసుకొచ్చాక ఇక్కడ వాళ్ళు కూడా చెక్ చేస్తారు. చూసారు కదా, అడ్రస్ ఆ ఫ్లెక్స్ మీద ఉంది, అదే అనమాట అడ్రస్. అక్కడ నుంచున్నాం మేము, ఎందుకంటే ఆల్రెడీ ఎవరో 60 గుడ్లు తీసుకొచ్చారు. అవి చాలా జాగ్రత్తగా చూడండి ఎంత బాగా తీసుకొచ్చారో. వాళ్ళు పేపర్లో చుట్టేసి తీసుకొచ్చారు. వాళ్ళు చాలా ఎక్కువ గుడ్లు తీసుకొచ్చారనమాట అట్టపెట్టలో పెట్టి. వాళ్ళు ప్రతి గుడ్డు కూడా చెక్ చేసి అప్పుడు తీసుకుంటున్నారు. ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం తీసుకోవట్లేదు, మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తున్నారు ఆ గుడ్లు. మేము ఇక్కడ అడిగామన్నమాట, మినిమం ఎన్ని గుడ్లు అయితే చేస్తారని అడిగితే మినిమం 10 గుడ్ల నుంచి స్టార్టింగ్ అని చెప్పారు. అంతకన్నా తక్కువ గుడ్లు అయితే చేయరంటండి, 10 గుడ్ల నుంచి అయితే చేస్తారంట. ఇవి గుడ్లన్నీ కూడా సైజుతో సంబంధం లేదు, మనకి చిన్న గుడ్డు పెద్ద గుడ్డు అని చెప్పేసి ఏం లేదు. మామూలుగా కోడిగుడ్డు తీసుకొచ్చి మనం ఇస్తే కోడిగుడ్డే కాదు, ఇంకా బాతు గుడ్లని అలాంటివి ఏమన్నా సరే చేస్తారంట వాళ్ళు. అడిగాను నేను.
వేరే వాళ్ళు గుడ్లు అయిపోయిన తర్వాత మా గుడ్లు అయితే చూస్తున్నారు అనమాట. గుడ్లు తీసుకెళ్ళిస్తే ఆవిడ చెక్ చేస్తున్నారు ప్రతి గుడ్డు కూడా. నేను 22 గుడ్లు పట్టుకెళ్ళాను. ప్రతి గుడ్డు ఒక్కొక్కటి ఆవిడ చెక్ చేసుకొని అప్పుడు తీసుకుంటున్నారు. ఏదన్నా గుడ్డుకి డ్యామేజ్ కానీ లోపల ఏమన్నా వాళ్ళకి తేడాగా అనిపిస్తే మాత్రం ఆ గుడ్డు తీసేస్తారు. మేము 22 ఎగ్స్ పట్టుకెళ్ళాం కదా, అందులో 21 పనిచేసినాయి. ఒక గుడ్డు చిన్న డ్యామేజ్ ఉందని చెప్పేసి రిటర్న్ ఇచ్చేసారు. అంతేకాకుండా మనకి 21 డేస్కి ఎన్నైతే పొదుగుతాయో అవి మనకి ఇస్తారు. పోయిన గుడ్లు కూడా మనకు చూపిస్తారు అనమాట. పిల్లలు అవ్వని గుడ్లు కూడా మనకు చూపిస్తారు. ఈ పక్కనున్న ట్రైన్లో ఆల్రెడీ గుడ్లు పిల్లలు అయిపోయినాయి అనమాట. వాళ్ళకి కాల్ చేశారంటే వాళ్ళు వస్తారు, వచ్చి తీసుకెళ్తారు. తీసుకొచ్చేసి ఆ ట్రేతో అక్కడ పెట్టేస్తారనమాట. వాళ్ళు ఎన్ని గుడ్లు అయితే అన్ని గుడ్లు కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారు. పిల్లలు అయినాయి అవని వాళ్ళు చూసుకోవడానికి అంటే ఎటువంటి డౌట్స్ లేకుండా మనకి మన గుడ్లన్నీ కూడా మనకు చూపిస్తారు అనమాట. అందులో పిల్లలైనవి అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి అన్నీ చూపిస్తారు. దాన్ని బట్టి ఆ తర్వాత వాళ్ళే పాడేస్తారు, మనకి పిల్లల్ని మనకు ఇచ్చేస్తారనమాట. అవి చూసారు కదా, 1 డే పిల్లలు అనమాట అవి. అవి మనం ఇంటికి తీసుకెళ్ళాక కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వాటిని. ఒక బాక్స్ తీసుకుని ఆ బాక్స్లో ఒక లైట్ 1000 what bulb ఉంటుంది కదా, అది పెట్టేసి ఒక 1-2 మంత్స్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారు వాళ్ళైతే. మా గుడ్లు అయితే చెకింగ్ అయిపోయింది. ఒక గుడ్డు పనిచేయలేదని చెప్పేసి రిటర్న్ ఇచ్చేసారు. అది నేను అందులో పెట్టేసుకున్నాను బాక్స్లో. వాళ్ళు మన ఫోన్ నెంబరు, మన అడ్రస్ అన్నీ రాసుకుంటున్నారు. గుడ్డుకి 20 రూపీస్ తీసుకుంటున్నారు. మనకి పిల్లని తయారు చేసి ఇవ్వడానికి 20 రూపీస్ అనమాట. అది అయినా అవ్వకపోయినా వాళ్ళకైతే ఎటువంటి సంబంధం ఉండదు. వాళ్ళు 20 రూపీస్ మామూలుగా ప్రతి గుడ్డుకి కూడా తీసేసుకుంటారు. లాస్ట్లో మనకు అయిన పిల్లలన్నీ మనకి ఇచ్చేస్తారనమాట. పోయిన వాటికి వాళ్ళకి ఎటువంటి సంబంధం ఉండదు. మనం మినిమం 10 గుడ్లు తీసుకొచ్చినా ఒక 5 అన్నా అవుతాయి కాబట్టి అంతకన్నా తక్కువ తీసుకొస్తే చేయమని చెప్తున్నారు. ఎందుకంటే అవ్వకపోతే మళ్ళీ మనం కూడా ఇబ్బంది పడతాం కదా, అసలు అవ్వలేదు అని చెప్పేసి దాని గురించి.
వాళ్ళైతే మనకు బిల్లు రాసిస్తారండి. ఆ బిల్లు ఖచ్చితంగా మనం తీసుకెళ్ళాలి, లేదంటే ఫోటో తీసుకెళ్ళినా సరిపోద్ది. మన మొబైల్లో ఫోటో తీసుకొని ఫస్ట్ అయితే హాఫ్ అమౌంట్ కట్టేయాలి. తర్వాత మనం తీసుకెళ్ళేటప్పుడు మిగతా అమౌంట్ కడితే సరిపోతుంది. మిగతా ఏమన్నా సరే డౌట్లు ఉంటే కనుక మనం ఎగ్స్ ఏమన్నా పోతాయి అనే డౌట్ ఉంటే మనం మార్కర్తో దాని మీద మార్క్ చేసుకోవచ్చు. మనం ఏదైనా సరే మనం పట్టుకెళ్ళిన ఎగ్స్ మీద వాళ్ళే చెప్తున్నారు, మీరు ఏమన్నా కావాలంటే మార్కింగ్ చేసుకోండి అని చెప్పేసి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి.